రాష్ట్ర వ్యాప్తంగా కురిసిన వర్షానికి పలు జిల్లాల్లో జనజీవనం అస్తవ్యస్తమైంది. ముషీరాబాద్ నియోజకవర్గంలోని అనేక లోతట్టు ప్రాంతాలు జలమయం కాగా రామ్నగర్లోని పురాతన ఇల్లు కుప్పకూలింది. ఇంట్లో ఎవరూ లేకపోవడంతో ఎలాంటి ప్రాణహాని జరగలేదని స్థానిక నేతలు అన్నారు. నిన్న రాత్రి ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షానికి రామంతపూర్కు చెందిన నయనిక అనే మహిళ భారీ వరదలో చిక్కుకుపోయింది. తన కుటుంబ సభ్యులకు, మిత్రులకు సమాచారం ఇచ్చినప్పటికీ ఆమెను చేరుకోవడం సాధ్యం కాలేదు. హైదరాబాద్లో వర్షం కురిసి రెండు మూడు గంటలైనా వరద నీటి సమస్య పరిష్కారం కాకపోతే ప్రజలు ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ విజ్ఞప్తి చేశారు. యూసుఫ్గూడలోని శ్రీ కృష్ణానగర్లో ఏళ్ల తరబడి ఉన్న వరద నీటి సమస్యపై వివరాలు తెలుసుకునేందుకు మరో మంత్రి వివేక్తో కలిసి క్షేత్రస్థాయిలో పర్యటించారు.
ఈ కృష్ణానగర్లో ఈ ఓవర్ఫ్లో కావడము, దీని వీడియో కూడా మాకు పంపించారు. మేము జిహెచ్ఎంసీ కమిషనర్ గారు పంపించడము. ఈరోజు డివిజనల్ కమిషనర్ గారు వచ్చి ఇదే చెప్పినారు, సార్ ఆల్రెడీ ఇక్కడ అరవై ఐదు లక్షలకు శాంక్షన్ కావడం జరిగింది, పని కొన్ని అప్రూవల్స్ కావాలి, అది తీసుకొని పని స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు ఇక్కడ ప్రాంత ప్రజలు ఇంకా కొన్ని ఓవర్ డ్రైన్స్, వాటర్ ఫ్లో అవుతుంది, ఇళ్ళలోకి వస్తున్నది అని చెప్తే కమిషనర్ గారికి ఇదే చెప్పినాము. ఈ మొత్తం ఈ రోడ్డు వరకు ఇక్కడ నుంచి ఇంకొక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ వరకు ఏం సమస్యలు ఉన్నాయో అన్నీ కూడా మీరు ప్రపోజ్ చేసి త్వరలోనే శాంక్షన్ చేయమని చెప్పి వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
ఆ పది గంటల్లో పడాల్సింది ఒకటే గంటలో పడ్డప్పుడు కొన్ని డ్రైన్స్ పొంగి పొరుతాయి. కానీ అదే కంటిన్యూషన్ ఇరవై నాలుగు గంటల తర్వాత కూడా ఉంటుంది అంటే అక్కడ సమస్య ఉన్నట్టు. అటువంటి సమస్య ఎదుర్కొంటున్న ప్రాంతాల వాళ్ళు ప్రత్యేకించి అధికారుల దృష్టికి కానీ మా దృష్టికి తెస్తే హైదరాబాద్ నగరంలో ఎక్కడ ఉన్నా ఆ సమస్యను పరిష్కరిస్తాం. మున్సిపల్ అధికారులకు, హైడ్రా అధికారులకు, వాటర్ బోర్డు అధికారులకు, రెవెన్యూ అధికారులకు నలుగురికి ఆదేశాలు ఇస్తా ఉన్నాం.